పళ్ళు బాగా డ్యామేజ్ అయిపోయాయి అండ్ వాటిని ఏ ట్రీట్మెంట్ ద్వారా కూడా మనం వాటిని సేవ్ చేయలేము, పళ్ళు తీయించాలి అనుకుంటే మాత్రం పళ్ళని రీప్లేస్ చేయించాలంటే ఇంప్లాంటే బెస్ట్ బెట్ అండి. ఎందుకంటే ఇంప్లాంట్ మన నోట్లో కనిపించే క్రౌన్ భాగమే కాకుండా రూట్ భాగాన్ని కూడా రీప్లేస్ చేస్తుంది. దీనివల్ల లాభం ఏంటంటే మనం నమిలినప్పుడు ఏమవుతుంది, మనం బరువు పడుతుంది కదా పళ్ళపైన, ఆ ప్రెషర్ ఏంటంటే నోట్లో కనిపించే పంటి నుండి ఎముకలో మనం బిగిస్తాం చూడండి ఇంప్లాంట్, అదేంటంటే పంటి రూట్ లాగా యాక్ట్ చేస్తుంది. సో ఈ పంటి నుండి రూట్ వరకు పోయి రూట్ నుండి సరౌండింగ్ ఎముక ఉంటుంది కదండి, జా బోన్ ఉంటుంది కదా, దానికి ఈ ఈ ఫోర్సెస్ అనేవి స్ప్రెడ్ అయ్యి దాన్ని స్టిమ్యులెంట్ లాగా వర్క్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే ఎముక అరవకుండా యాక్టివ్ ఫేజ్లో ఉంటుందన్నమాట. లేదు మనం ఊరికే పళ్ళు పైన పైన పెట్టించామనుకోండి, ఏమవుతుందంటే లోపల రూట్ భాగం ఆర్ ఇంప్లాంట్ ఏది లేక ఆ దవడకి కావాల్సిన స్టిమ్యులేషన్ లేక ఇదేంటంటే గ్రాడ్యువల్గా అరిగిపోతూ ఉంటుంది. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయించుకుందాం అనుకుంటున్నారు కానీ ఒక్కో క్లినిక్లో ఒక్కో కాస్ట్ చెప్తున్నారు. సో ఈ కాస్ట్ వేరియేషన్కి అసలు రీజన్ ఏంటి అని దాని గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. సో ఈ వీడియో కంప్లీట్గా ఎండ్ వరకు చూస్తే మీరు ఏ క్లినిక్లో చేయించుకోవచ్చు అనేది దాంట్లో కొంచెం క్లారిటీ వస్తుంది మీకు. ఓకే, నమస్తే, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉందండి. మాకు ఎటువంటి బ్రాంచెస్ లేవు. సో ఇంప్లాంట్ ట్రీట్మెంట్కి ప్రొసీడ్ కాకముందు ఫస్ట్ మీకు దాంట్లో రకాల గురించి ఐడియా ఉండాలండి. ఇంప్లాంట్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే బేసల్ ఇంప్లాంట్స్ అని ఉంటాయి. దీన్ని ఏంటంటే సింగిల్ పీస్ ఇంప్లాంట్స్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది సింగిల్ పీస్లో ఒకటే పీస్లో వస్తుంది అనమాట. అంటే ఎముకలో పోయే భాగము ప్లస్ బయట మనకు నోట్లో ఎక్స్టెండ్ అయ్యే భాగం మొత్తం ఒకటే సింగిల్ పీస్ లాగా వస్తుంది అనమాట. రెండోది ఏంటంటే కన్వెన్షనల్ ఇంప్లాంట్స్, దీన్ని టూ పీస్ ఇంప్లాంట్స్ అని కూడా అంటారు. ఓకే, దీంట్లో ఏంటంటే ఒక భాగం ఎముక లోపల వస్తుంది, ఇంకో భాగం స్క్రూ ద్వారా దాన్ని నోట్లో కనిపించే భాగాన్ని దాన్ని కనెక్ట్ చేస్తారు అనమాట. సో దీన్ని టూ పీస్ ఇంప్లాంట్స్ అంటారు. సో ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్కి వస్తే బేసల్ ఇంప్లాంట్స్ ద్వారా కనుక మీరు ఫుల్ మౌత్ చేయించుకుంటే దానికి ఏంటంటే పైన దౌడలో around eight to ten implants, కింద దౌడలో ఎనిమిది ఇంప్లాంట్స్ పెట్టాల్సి ఉంటుంది. వేరాస్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో ఏంటంటే all on four or all on six పద్ధతిలో చేయించుకోవచ్చు. ఆల్ ఆన్ ఫోర్ అంటే పైన నాలుగు ఇంప్లాంట్స్, కింద నాలుగు ఇంప్లాంట్స్. ఆల్ ఆన్ సిక్స్ అంటే పేర్లో చెప్పిన విధంగా పైన సిక్స్ కింద సిక్స్, ఇలా ఇంప్లాంట్స్ పెట్టి వాటిపైన full set of teeth fix చేయడం జరుగుతుంది అనమాట. అయితే ఈ బేసల్ ఇంప్లాంట్స్లో నంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ ఎక్కువ పెడుతున్నాం, మీరు అది అబ్జర్వ్ చేస్తుంటారంటే అరౌండ్ ఎయిటీన్ ఇంప్లాంట్స్ పెట్టాల్సి ఉంటుంది. దీంట్లో ఏంటంటే కన్వెన్షనల్ అరౌండ్ ట్వెల్వ్ ఇంప్లాంట్స్ పెట్టాల్సి ఉంటుంది. అయినా కానీ బేసల్ ఇంప్లాంట్స్తో ట్రీట్మెంట్ చేస్తే దాని కాస్ట్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ కంటే తక్కువ ఉంటుంది. ఎందుకంటే దాని ప్రాబ్లమ్స్ దానికి ఉంటాయి.
బేసల్ ఇంప్లాంట్స్ ఏంటంటే మనం ఎముకలో పెట్టినప్పుడు అది జస్ట్ ఇప్పుడు ఎముకతో ఇంప్లాంట్ ఇమిడిపోవాలి కదండి, దాంట్లో రెండు రకాలు ఉంటాయి అనమాట. ఒకటేమో ఆసియోఫిక్స్ అంటారు. ఆసియోఫిక్స్ అంటే జస్ట్ ఇట్లా ఒక మెకానికల్ బాండింగ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. అంటే బేసల్ ఇంప్లాంట్స్ అనేది మెకానికల్గా బాండ్ అవుతాయి. Whereas conventional implants two piece implants అంటున్నాను అని చెప్పాను చూడండి, ఇవి కూడా ఇమీడియట్గా లోడ్ చేస్తాం. దీన్ని ఏంటంటే ఫస్ట్ పెట్టగానే మెకానికల్ బాండింగ్, నేను ఇప్పుడైతే బేసల్ ఇంప్లాంట్స్ గురించి చెప్పాను చూడండి, అలా మెకానికల్ బాండింగ్తో స్టార్ట్ అయ్యి తర్వాత ఇంటర్లాక్ అయిపోతుంది. అంటే ఫిజియోలాజికల్ బాండింగ్, అంటే ఒక పార్ట్ ఆఫ్ ఈ ఇంప్లాంట్స్ అనేది పార్ట్ ఆఫ్ బోన్ లాగా ఫామ్ అయిపోతాయి అనమాట. వేరే బేసల్ ఇంప్లాంట్స్ మెకానికల్ బాండింగ్ తోటే ఆగిపోతాయి. ఇదేంటంటే కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ మెకానికల్ బాండింగ్తో స్టార్ట్ అయ్యి ఇంటర్లాకింగ్ పెరుగుతుంది అనమాట ఓవర్ పీరియడ్. అంటే physio mechanical plus physiological bonding, రెండు బాండింగ్స్ అవుతాయి అనమాట ఈ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్తో. అండ్ బేసల్ అండ్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో తేడా ఇక్కడితో ఆగిపోదండి. బేసల్ ఇంప్లాంట్స్ ఏంటంటే cement retain process. Cement retain process అంటే ఏంటంటే ఇప్పుడు ఇంప్లాంట్స్ మన నోట్లో కొంచెం ఎక్స్టెండ్ అవుతాయని చెప్పాను కదండి పెట్టిన తర్వాత. అయితే ఈ బ్రిడ్జ్, ఇలాంటి బ్రిడ్జ్ వస్తుంది అనమాట. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ ఇంప్లాంట్స్ పైన ఈ హోల్స్లో హోల్స్ ఉంటాయన్నమాట ఈ బ్రిడ్జ్కి. సో ఈ హోల్స్లో సిమెంట్ పెట్టి వాటిపైన ఫిక్స్ చేయడం జరుగుతుంది. అంటే సిమెంట్తో ఫిక్స్ చేస్తారు, అందుకే దీన్ని సిమెంట్ రీటైన్ ప్రాసెస్ అంటారు. ఓకే, వేరే కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ఏంటంటే స్క్రూ రీటైన్ ప్రాసెస్, అంటే స్క్రూ సిస్టమ్తో ఫిక్స్ చేస్తారు. అయితే ఈ ఫ్యూచర్లో ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత ఫ్యూచర్లో ఈ క్యాప్స్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, తీయాల్సి వస్తే ఈ బేసల్ ఇంప్లాంట్స్ సిమెంట్తో ఫిక్స్ చేస్తామని చెప్పాను చూడండి. సో అవి ఏంటంటే చూడ్డానికి మీకు ఇలా ఉంటుంది, కానీ లోపల దానికి ఇట్లా మెటల్ ఫ్రేమ్ వర్క్ వస్తుంది, స్ట్రెంత్కి ఇంత హార్డ్ ఉంటుంది. సో కట్ చేసి తీయాల్సి వస్తుంది మొత్తం. సో ఒక్క పార్ట్లో కాదు, మీకు పది ఇంప్లాంట్స్ పెట్టారనుకోండి, పది ప్లేసెస్లో ఈ మెటల్ని మీ నోట్లో కట్ చేసి తీయాలి. సో ఇమాజిన్ చేసుకోండి ఎంత కష్టము. సో ఇలా కట్ చేసి తీయడమే కాకుండా ఈ మెటల్ని కట్ చేసేటప్పుడు విపరీతమైన వైబ్రేషన్ వస్తుందన్నమాట. ఈ వైబ్రేషన్ తోటి మనం మెకానికల్ ఫిక్సేషన్ అని చెప్పాను కదా బేసల్ ఇంప్లాంట్స్, ఆ మెకానికల్గా ఫిక్స్ అయిన బేసల్ ఇంప్లాంట్స్ ఈ వైబ్రేషన్ వల్ల కదిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇంప్లాంట్స్ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో బ్రిడ్జ్ ఎలాగో వేస్ట్, కట్ చేసి పీసెస్లో కట్ చేసి తీసి పడేసేయాలి. అండ్ అది కాకుండా ఇంప్లాంట్స్ కూడా డ్యామేజ్ కావచ్చు. వేరస్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో ఏంటంటే స్క్రూ సిస్టంలో స్క్రూ పద్ధతిలో ఫిక్స్ చేస్తున్నాం కాబట్టి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సింపుల్గా స్క్రూ లూజన్ చేసి బ్రిడ్జ్ని సపరేట్ చేసి సేమ్ బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ వేస్ట్ కాదండి, సేమ్ బ్రిడ్జ్ని మళ్ళీ రిపేర్ చేయించి ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకే, ఇది ఇంకో డిఫరెన్స్. అయితే చాలా క్లినిక్స్లో ఏంటంటే ఐదర్ బేసల్ ఇంప్లాంట్స్ అయినా చేస్తారు, లేకపోతే కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అయినా చేస్తారు. సో వాళ్ళకు వచ్చిన ఇంప్లాంట్స్ దాన్ని దాని పాజిటివ్స్ చెప్పి ప్రమోట్ చేయడం జరుగుతుంది. మా దగ్గర అలా కాదండి, మీకు కావాలంటే బేసల్ ఇంప్లాంట్స్ కూడా పెడతాము. అండ్ మా ఫౌండర్ అయిన డాక్టర్ కే రెడ్డి గారు బోత్ బేసల్ అండ్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో expertise ఉంది. మీకు కావాలంటే బేసల్ కూడా పెడతాం, కానీ రెండు వచ్చి కూడా కన్వెన్షనల్ ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే దీని అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అండ్ ఇంకో విషయం ఏంటంటే బేసిల్లో బేసల్ ఇంప్లాంట్స్తో ఉండే ప్రాబ్లం వల్ల వీటిని యూరోపియన్ కంట్రీస్ అంటే యుఎస్, ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్లో బ్యాన్ చేయబడ్డాయి. సో మీరు ఇంప్లాంట్ని సెలెక్ట్ చేసేటప్పుడు ఇది బేసల్ ఇంప్లాంట్స్ తక్కువ ఖర్చులో వస్తుందని బేసల్ ఇంప్లాంట్స్ని చూస్ చేయకుండా ఆలోచించి, అంటే కన్ any day conventional implants better అనమాట బేసల్ ఇంప్లాంట్స్ కంటే. సరే, ఇప్పుడు కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ గురించే మాట్లాడుకుందాం. దీంట్లో కూడా తేడా ఉంటుందన్నమాట. అంటే డిఫరెంట్ క్లినిక్స్లో డిఫరెంట్ కాస్ట్ చెప్తారు. అది ఎందుకు? ఫస్ట్ ఏంటంటే ఫిక్స్డ్ పెడుతున్నారు అంటే నంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ ఎన్ని పెడుతున్నారో అడిగి తెలుసుకోండి. నేను చెప్పాను కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో పెట్టచ్చు, ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో పెట్టచ్చు. ఆల్ ఆన్ ఫోర్ అంటే పైన ఫోర్ కింద ఫోర్ ఇంప్లాంట్స్ పెడతారు. అయితే ఈ ఆల్ ఆన్ ఫోర్ పద్ధతితో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ ఫోర్ ఇంప్లాంట్స్ ఏవైతే పెడతామో ఓన్లీ ముందు భాగంలో పెడతాం, అంటే ఈ ఏరియాలోనే ఇంప్లాంట్స్ వస్తాయి. కానీ teeth మాత్రం మనకి వెనక భాగం వరకు రావాలి కదండి, దవడ పళ్ళు ఉండాలి కదా నమలడానికి. సో ఈ ముందు భాగమే ఇంప్లాంట్స్ పెట్టి దవడ పళ్ళు కూడా ఎక్స్టెండ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వెనక వచ్చే దవడ పళ్ళకి ఇంప్లాంట్ సపోర్ట్ ఉండదు. సో ఎలా అయితే మనకు మన బిల్డింగ్ ముందు పోర్టికో కానీ లేకపోతే స్విమ్మింగ్ పూల్లో డైవ్ బోర్డ్ ఉంటుంది చూడండి, సో ఒక్క సైడే సపోర్ట్ ఉండి ఇంకో సైడ్ సపోర్ట్ ఉండదు అనమాట. సో మనం నమిలినప్పుడు మ్యాక్సిమం బరువు పడేది దవడ పళ్ళపైనే. సో ఆ దవడ పళ్ళపైన ఇంప్లాంట్ సపోర్ట్ లేకపోతే ఫ్యూచర్లో ఈ నాలుగు ఇంప్లాంట్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్, అంటే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. So any day four implants all on four కంటే all on six better. All on six ఎందుకు బెటర్ అంటే ఈ ముందు ఫోర్ ఇంప్లాంట్స్ అని చెప్పాను కదండి, ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో ఈ ఫోర్ ఇంప్లాంట్సే కాకుండా ఈ వెనక కూడా ఇంప్లాంట్స్ వస్తాయి అనమాట. సో ఈ పళ్ళ లాస్ట్ వరకు సపోర్ట్ దొరుకుతుంది అనమాట. మన బ్రిడ్జ్ అయితే పెడతామో లాస్ట్ పన్ను వరకు ఇంప్లాంట్ సపోర్ట్ ఉంటుంది అనమాట. సో ఇంప్లాంట్స్ ఇలా పెట్టించుకుంటే లైఫ్ లాంగ్ మీరున్నంతకాలం ఇంప్లాంట్స్ పనిచేస్తాయి. అండ్ కొన్ని క్లినిక్స్లో ఏంటంటే ఎముక సరిగ్గా లేదని ఈ సైనస్ ఉంటుంది చూడండి, మన నోస్కి ఇరువైపులా సైనస్ అని ఉంటుంది, ఎయిర్ ఫిల్డ్ స్పేసెస్ ఉంటాయి. సో ఈ సైనస్ ఏంటంటే బాగా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, పళ్ళలో ఇన్ఫెక్షన్, ఈ సైనస్ అనేది ఎన్లార్జ్ అవుతుంది అనమాట, ఎక్స్పాండ్ అవుతుంది. దానివల్ల సైనస్ కింద ఏంటంటే ఇంప్లాంట్స్ పెట్టడానికి పాసిబిలిటీ ఉండదు. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ సైనస్ కిందికి జారిన సైనస్ని మళ్ళీ ఒరిజినల్ ప్లేస్కి లిఫ్ట్ చేసి దాని కింద బోన్ గ్రాఫ్టింగ్ అని చేస్తారనమాట. ఇలా చేస్తే ఏంటంటే నెలల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది అండ్ కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది మీకు. ఇలా ఈ ఎక్స్ట్రా సర్జరీస్ మీకు ఇబ్బంది కాకుండా కాస్ట్ ఎక్కువ అవుతుంది, ప్లస్ టైం కూడా ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇవి కాకుండా మనం ఇంప్లాంట్స్ని ఏంటంటే టిల్ట్ చేసి పెడతాం. సరే, సైనస్ కింద కింద చిన్న ఎముక భాగం మిగిలిపోయింది అనుకోండి, చిన్న పోర్షన్ ఆఫ్ బోన్ మిగిలిపోయింది అనుకోండి, ఆ చిన్న బోన్లో ఇంప్లాంట్ పెట్టి చిన్న చిన్న ఇంప్లాంట్స్ పెట్టి కాంప్రమైజ్ కాకుండా ఇంప్లాంట్స్ని టిల్ట్ చేసి పెట్టాలి. టిల్ట్ అంటే ఎక్కడైతే ఎముక బాగుందో ఆ భాగంలోనే ఇంప్లాంట్ పెట్టడం జరుగుతుంది. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మీ ఎముకకు సరిపోయే సైజ్ ఇంప్లాంట్. ఎప్పుడైనా ఇంప్లాంట్ బోన్లో ఎంత శాతం ఎక్కువ ఉంటే అంత సపోర్ట్ ఎక్కువ దొరుకుతుంది. సో ఇలా చిన్న చిన్న ఇంప్లాంట్స్ పెట్టకుండా ఏంటంటే ఇంప్లాంట్స్ని టిల్ట్ చేసి పెట్టడం ద్వారా మీకు ప్రాపర్ ఇంప్లాంట్స్ పెట్టచ్చు. అండ్ మంచి ఎముక అంటే డెన్సిటీ, బోన్ బోన్ డెన్సిటీ ఎక్కడ బాగుందో అక్కడ ఇంప్లాంట్స్ పెట్టచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే ఈ టిల్ట్ చేసిన ఇంప్లాంట్స్ని చిగురు లెవెల్లో స్ట్రైట్ చేయాల్సి వస్తుంది అనమాట. స్ట్రైట్ చేసి అప్పుడు బ్రిడ్జ్ పెట్టాలి. సో ఈ స్ట్రైట్ చేయడానికి మల్టీ యూనిట్ అబట్మెంట్స్ అని వాడడం జరుగుతుంది అనమాట. సో ఈ మల్టీ యూనిట్ అబట్మెంట్స్ వాడడం వల్ల ఏంటంటే మీకు ఇంప్లాంట్కి అండ్ మనం పెట్టే పళ్ళకి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ అవుతుంది. దీనివల్ల షుగర్ పేషెంట్స్కి ఒకవేళ చిగురులో ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ అది ఇంప్లాంట్ జోలికి అంటే ఇంప్లాంట్ వరకు రీచ్ కాదనమాట. సో ఈ మల్టీ యూనిట్ అబట్మెంట్స్ ఏంటంటే ఈ ఇంప్లాంట్స్ని స్ట్రైట్ చేయడానికి హెల్ప్ చేయడమే కాకుండా ఇన్ఫెక్షన్ ఇంప్లాంట్ వరకు రీచ్ కాకుండా చేస్తుంది అనమాట. సో ఇది అడ్వాంటేజెస్. సో ఇలా మల్టీ యూనిట్ అబట్మెంట్స్ యూజ్ చేస్తే ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. కొందరు ఏం చేస్తారంటే ఇలా మల్టీ యూనిట్ అబట్మెంట్స్ యూజ్ చేయకుండా స్ట్రైట్ అబట్మెంట్స్ పెట్టి, నేను కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో స్క్రూ పద్ధతిలో పెడతారని చెప్పాను చూడండి, అలా స్క్రూ పద్ధతిలో ఫిక్స్ చేయకుండా సిమెంట్ పద్ధతిలో ఫిక్స్ చేస్తారు. అసలు మనం కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పెట్టించుకునేదే ఒకటి బాండింగ్ బాగుంటుంది ఇంప్లాంట్ అండ్ బోన్కి, అండ్ ఇంకోటి స్క్రూ పద్ధతి అని కదండి చేయించుకునేది. పళ్ళని సిమెంట్తో హెల్ప్ సిమెంట్ సహాయంతో ఫిక్స్ చేస్తే ఏం లాభం చెప్పండి కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పెట్టించుకొని. Next experience of the doctor అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొత్తగా ఇంప్లాంట్ నేర్చుకున్న డాక్టర్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ ఎక్స్పీరియన్స్ గెయినింగ్ ప్రాసెస్లో ఏంటంటే మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో వీళ్ళు కొంచెం తక్కువ ఖర్చుకు చేస్తారు కానీ మీకు ట్రీట్మెంట్ రిజల్ట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము. సో ఇది ఒకటి, ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేయించుకోండి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ మీకు ట్రీట్మెంట్ అనేది పర్మనెంట్గా ఉంటుంది. And one more final thing ఏంటంటే కంట కన్సల్టెంట్స్ జోలికి వెళ్ళకండి. ఏదైనా కానీ ట్రీట్మెంట్ స్టార్ట్ టు ఫినిష్ ఒకటే డాక్టర్ చేతుల మీదుగా జరగాలి. ఇప్పుడు కన్సల్టెంట్స్ వస్తారండి, కొందరు క్లినిక్స్కి వస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు, వెళ్ళిపోతారు. అంటే ప్లాన్ చేసేది ఒకరు, ట్రీట్మెంట్ చేసేది ఒకరు, పళ్ళు ఫిక్స్ చేసేది ఒకరు, మళ్ళీ తర్వాత ఫైనల్గా చెకప్ చేసేది ఒకరు. సో ఒక డాక్టర్కి ఇంకో డాక్టర్కి అసలు కోఆర్డినేషనే ఉండదు. సో అలా అయితే డెఫినెట్గా ట్రీట్మెంట్లో డిఫరెన్సెస్ వస్తాయి, ట్రీట్మెంట్ అయితే పర్ఫెక్ట్గా కాదు. సో ఎప్పుడైనా కానీ మెయిన్ డాక్టర్ మీకు ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఆ డాక్టర్ గారికి చాలా ఎక్స్పీరియన్స్ ఉందనుకుంటే మాత్రం నిస్సంకోచంగా ట్రీట్మెంట్ చేయించుకోండి అక్కడే. అండ్ ఫైనల్గా ఏంటంటే ఈ ట్రీట్మెంట్ అనేది అంటే ఫస్ట్ మిమ్మల్ని చెక్ చేయడము, ఇంప్లాంట్స్ పెట్టడము, అంటే చెక్ చేయడము, ఇంప్లాంట్ ప్లానింగ్ ఒకటి ఉంటుంది మధ్యలో, అంటే ఎక్కడెక్కడ ఏమేమి ఇంప్లాంట్స్ పెట్టాలి, ఏ సైజ్ ఇంప్లాంట్స్ పెట్టాలి. సో ఆ ప్లానింగ్, ఇంప్లాంట్స్ పెట్టడం, మధ్యలో ట్రయల్స్ తీసుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా ఇంప్లాంట్స్ పెట్టగానే teeth ఫిక్స్ కావన్నమాట. సో ఆ ట్రయల్ స్టేజెస్ అండ్ ఫైనల్గా ఫిక్సేషన్, తర్వాత చెకప్స్ కూడా ఒకటే డాక్టర్ గారి చేతుల మీదుగా జరగాలి. ఫైనల్గా ఇంకోటి ఏంటంటే ఏ టైప్ ఆఫ్ teeth పెట్టుకుంటున్నాం అనే దాని మీద కూడా కాస్ట్ వేరీ అవుతుందండి. దీంట్లో ఒక టూ త్రీ వెరైటీస్ ఉంటాయి, సెరామిక్ అని, డిఎంఎల్ఎస్ అని, లేకపోతే ఇది జిర్కోనియా ఆన్ టైటానియం అని, సో ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయన్నమాట. అండ్ వీటిని ఏ ల్యాబ్కి పంపిస్తున్నారు అది కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఇన్ని ఫ్యాక్టర్స్ డిసైడ్ చేస్తాయండి treatment cost, implant full mouth implant treatment cost అనేది. సో మీరు ఏదైనా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అండ్ ఇంకా దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. నేను వీలైనంత తొందరగా I try to get back to you. And ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీకు అంటే అవసరం ఉన్న వాళ్ళతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.